ఇప్పుడు మనకు మార్కాపురం నియోజకవర్గంలో అయినప్పటికీ, త్రిపురాంతకం నియోజకవర్గంలో అయినప్పటికీ సిపిఎం పార్టీలో మీ యొక్క స్థానం ఏమిటి?
ఓకే, మంచిది. సిపిఎంలో మా బాధ్యతలు అనేది ముందుగా చెప్పినట్టుగా కమ్యూనిస్ట్ పార్టీ అనేది ఈ ప్రాంతంలో పేదల కోసం, అట్లాగే బడుగు బలహీన వర్గాల కోసం పనిచేయడం అనేది జరిగింది. దానికి అనుగుణంగా దాన్ని ఆకర్షితులై కమ్యూనిస్ట్ పార్టీలో జాయిన్ అయ్యాం. నేను ప్రస్తుతము కమ్యూనిస్ట్ పార్టీలో సిపిఎం ప్రకాశం జిల్లా కమిటీ సభ్యుడిగా, అట్లాగే మార్కాపురం మండల కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అట్లాగే దీంతో పాటుగా గతంలో కూడా నేను ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో సిపిఎం పార్టీ బాధ్యతలు తీసుకొని ఆ ప్రాంతంలో ఎర్రగొండపాలెం, పుల్లల చెరువు, త్రిపురాంతకం ఈ మూడు మండలాల్లో కూడా సిపిఎంను బలోపేతం చేసేదానికోసం ప్రయత్నం చేయడం జరిగింది.
ఓకే.
ఏమైనా కమ్యూనిస్ట్ పార్టీ అభివృద్ధి కావాలంటే, కమ్యూనిస్ట్ పార్టీ బలపడాలంటే ప్రజా ఉద్యమాలు జరగాల.
ఓకే.
ప్రజా ఉద్యమాల కోసం మేము ఈ ప దీన్ని పదవిగా భావించము, ఒక బాధ్యతగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా సభ్యుడిగా భావించి ప్రజా ఉద్యమాలు నిర్మించేదానికోసం ఈ ప్రాంతంలో ప్రధానంగా మేము పనిచేయడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఈ ఉద్యమాలకు సంబంధించి కూడా చూసినప్పుడు ప్రధానంగా మార్కాపురం చూసుకున్నప్పుడు మార్కాపురం ప్రాంతంలో ప్రధానమైంది పలకల రంగం.
ఎస్.
పలకల కార్మికులు కార్మికులకు వస్తూ ఉన్నటువంటి సమస్యలు, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ప్రధానంగా మార్కాపురానికి తూర్పు ప్రాంతంలో దాదాపుగా నాలుగు మండలాల పరిధిలో ఉన్నటువంటి పలకల కార్మికుల సమస్యల మీద సిపిఎంగా మేము పనిచేయడం జరిగింది.
అవును.
అట్లాగే ఆ ప్రాంతానికి అనుగుణంగా ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో కూడా డిజైన్ స్టేట్ కార్మికుల సమస్యల మీద కూడా సిపిఎం ఉంది. మేము కూడా దాన్ని బాధ్యత తీసుకుని పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా మార్కాపురం పడమటి ప్రాంతాన్ని చూసినప్పుడు ప్రధానంగా రైతాంగం, వ్యవసాయ కార్మికులు, నిరంతరము వ్యవసాయ కార్మికులు వలసలు వెళ్ళేటువంటి పరిస్థితి మార్కాపురం ప్రాంతంలో ఉంది. అట్లాగే రైతాంగం సంబంధించి బోరు వ్యవసాయం ఈ ప్రాంతంలో జరుగుతుంది.
ఓకే.
ఈ క్రమంలో వాళ్ళకు వచ్చేటువంటి సమస్యల మీద నీళ్లు రాకపోవడం, వేసిన పంటలు ఎండిపోవడం, పండించిన పంటలకు గిట్టుబాటు ధర రాకపోవడం, ఈ సమస్యల మీద కూడా రైతాంగాన్ని అందరినీ సమీకరించి ఈ ప్రాంతంలో ఉద్యమాలు అనేది కూడా మేము నిర్వహించడం, ఉద్యమాల మీదనే ప్రజలను బలోపేతం చేసేదానికోసం, పార్టీని బలపరిచేదానికోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వ్యవసాయ కార్మికులు ఈ ప్రాంతంలో పని లేక ఇతర ప్రాంతాలకు వలసపోయే పరిస్థితి కూడా ఉంది. అందుకని వాళ్ళందరినీ కూడా సమీకరించి వాళ్ళ సమస్యల మీద ప్రధానంగా ప్రమాదాలు జరిగినప్పుడు కావచ్చు, లేదా ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కూలీ సక్రమంగా ఇవ్వకపోయినప్పుడు కావచ్చు, లేదా వాళ్ళకు రావాల్సినటువంటి ఏదైతే అగ్రిమెంట్ ప్రకారం డబ్బులు కానీ, ఈ సందర్భాల్లో వాళ్ళందరినీ కూడా సమీకరించి మేము పనిచేయడం అనేది జరుగుతూ ఉంది. అట్లాగే ఇదే మండలంలో ప్రధానమైనటువంటి ఇంకొక సామాజిక వర్గం కూడా ఉంది.
గొర్రెల మేకల పెంపకందారులు కూడా ఈ ప్రాంతంలో ప్రధానంగా ఉన్నారు.
ఉమ్.
వారి యొక్క సమస్యలు కూడా, వారి సమస్యల మీద ప్రధానంగా నీళ్ళ సమస్య, మేత సమస్య మీద కూడా ఈ ప్రాంతంలో పనిచేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ వర్షాధారం మీద ఆధారపడ్డాం, వాటర్ లేక వీళ్ళందరూ కూడా జనవరి తర్వాత ఇతర ప్రాంతాలకు వలసపోయేటువంటి పరిస్థితి కూడా గొర్రెల మేకల పెంపకందారులు ఉన్నారు. వాళ్ళ సమస్యలు కూడా మేము సిపిఎంగా అట్లాగే గొర్రెల మేకల పెంపకందారుల సంఘం తరపున కూడా ఈ ప్రాంతంలో పనిచేయడం అనేది జరుగుతుంది. ఈ ప్రధానంగా ఈ మార్కాపురం మార్కాపురం పరిసర ప్రాంతాలు ఒకటి కార్మిక రంగం, రెండవది రైతాంగం, మూడు వ్యవసాయ కార్మికులు, నాలుగు వృత్తిదారులు. వృత్తిదారులో గొర్రెల మేకల పెంపకందారులతో పాటుగా ఇతర రజక రజక వృత్తిదారులు, క్షౌర వృత్తిదారులు, అట్లాగే మగ్గాలు నేసే వీళ్ళ సమస్యల మీద కూడా ఈ ప్రాంతంలో ఏమైనా ప్రజల సమస్యల మీద ఈ ప్రాంతంలో సిపిఎంగా పనిచేస్తుంది. దాంట్లో మేము ప్రధానంగా మండలం బాధ్యత తీసుకొని మండలంతో పాటుగా తర్లుపాడు ప్రాంతం కూడా పనిచేయడం అనేది జరుగుతుంది. అట్లాగే ఈ ప్రాంతంలో ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే కూడా ప్రధానంగా వెలుగొండ ప్రాజెక్ట్ అనేది ఒక కీలకమైనటువంటి అంశం.
ఓకే సార్, ఇప్పుడు వెలుగొండ ప్రాజెక్టు అయితేనేమి, మెడికల్ కాలేజీలు అయితేనేమి, అలాగే మనకు జిల్లా, ఈ మూడు అంశాల మీద ఇప్పుడు మనము వెలుగొండ ప్రాజెక్టు అంశం మీద సిపిఎం పాత్ర ఏంటి, దాన్ని సాధించడంలో మీరు ఏమి యాక్షన్ ఆఫ్ ప్లాన్ తీసుకోబోతున్నారనే అంశం మీద ప్రజలకు కొన్ని విషయాలు తెలియజేయగలరు.
మంచిది, సంతోషం. మీ ఛానల్ ద్వారా మరింత ప్రజల దగ్గరికి ఈ సమాచారం వెళ్ళాలనేది మా అభిప్రాయం.
ఉమ్. అవును,
వెలుగొండ ప్రాజెక్టు అనేది చాలా కీలకమైనటువంటి అంశం.
ఖచ్చితంగా. ఉమ్.
ఈ ప్రాంతంలో వర్షాధారం మీద ఆధారపడినటువంటి పశ్చిమ ప్రాంతం, వెనుకబడినటువంటి ఈ ప్రాంతానికి వెలుగొండ ప్రాజెక్టు అనేది చాలా కీలకం.
ఉమ్.
అక్కడికి వాటర్ రావడం కూడా చాలా అవసరం.
ఉమ్.
అందుకోసము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలు కూడా త్యాగం చేసి అక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళడానికి కూడా రైతాంగము, గ్రామ ప్రజలు కూడా సిద్ధపడ్డారు. అయినప్పటికీ ప్రభుత్వము పాలకుల ఆలోచన విధానం మటుకు చాలా దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి మేము గమనిస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు ఆ ప్రాంతంలో ఇక్కడ వెలుగొండ ప్రాజెక్టు శంకుస్థాపన చేశారు.
ఓకే.
అప్పుడు మేము విద్యార్థిగా చదువుకుంటా ఉన్నాం. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు నేటి వరకు కూడా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాల. కేవలము పాలకుల వల్ల నిర్లక్ష్య కారణంగానే ఇది పూర్తి కాలేదు.
ఇది పార్టీల యొక్క ఫెయిల్యూరా లేకపోతే ప్రజలు క్వశ్చన్ చేయకపోవడం వల్ల దీన్ని నిర్లక్ష్యం చేశారా సార్?
మంచి పాయింట్ అడిగారు.
ఉమ్.
ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాలేకపోవడము మొదటి బలహీనత అయితే, రెండవ బలహీనత ఈ ప్రాంతంలో ఉన్న ప్రజానీకం అందరూ రాజకీయ నాయకుల మీద ఒత్తిడి తీసుకురాలేకపోవడం వల్లనే ప్రధానంగా వెలుగొండ ప్రాజెక్టు వెనుకబడిపోయింది.
ఉమ్. ఉమ్. Okay
అలాంటి వెనుకబడిపోయినటువంటి ఈ ప్రాంతంలో మేము రైతులను సమీకరించి, ఈ ప్రాంత ప్రజలను సమీకరించి వెలుగొండ ప్రాజెక్టును వెంటనే పూర్తి చేయాలనే ఉద్దేశంతో గత ఈ ముప్పై సంవత్సరాల కాలంలో అనేక పోరాటాలు ఈ ప్రాంతంలో నిర్వహించాం. దాని ఫలితంగానే నిర్వాసితులకు are and are package రావడం, అట్లాగే నష్టపరిహారం రావడం, అట్లాగే వెలుగొండ ప్రాజెక్టు ఈరోజు దాదాపు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిందంటే మేము చేసిన పోరాటాల ఫలితంగానే వెలుగొండ ప్రాజెక్టు దాదాపుగా పూర్తి అవ్వడానికి వచ్చిందనేది మేము భావిస్తున్నాం.
okay okay
ఆ పోరాటాల్లో మేము కూడా ప్రత్యక్షంగా పాల్గొన్నాం.
okay
మొదటి టన్నెలు కంప్లీట్ కాకముందే రెండో టన్నెల్ ప్రారంభించడం, మొదటి టన్నెలు దాని డయాగ్రామ్ చాలా తక్కువగా ఉండేది, కానీ దాన్ని పెద్దది చేయాలనేటువంటి ఉద్దేశంతో లేదా రెండే టన్నెలు ఏర్పాటు చేయాలని అప్పుడు బివి రాఘవులు గారు ఈ ప్రాంతానికి తొంభై తొమ్మిది ఆ ప్రాంతంలో బివి రాఘవులు గారు ఈ ప్రాంతం వచ్చినప్పుడు ఆయన పాటుగా మేము కూడా పాల్గొని రెండో టన్నెల్ను ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని ఉద్యమాన్ని నడిపిన దాంట్లో మేము కూడా కీలకంగా ఉన్నాం. రెండో టన్నెలకు ఖచ్చితంగా సిపిఎం సూచనల మేరకే రెండో టన్నెల్ ప్రారంభించారు.
ఓకే.
అట్లాగే రైతాంగానికి సంబంధించి లేదా
ఇది మేము గొప్ప విజయంగా భావించవచ్చా సార్? సిపిఎం సాధించిన గొప్ప విజయంగా మేము చెప్పుకోవచ్చా?
ఖచ్చితంగా ఖచ్చితంగా భావించవచ్చు. ఖచ్చితంగా రెండో టన్నెల విషయంలో సిపిఎంగా మేము ఖచ్చితంగా పనిచేశాము, ఖచ్చితంగా మా రోల్ ఉంది, ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఓకే. మీ మీ రోల్ ఎక్కువగా ఉందని చెప్పొచ్చు, మీ విజయం అని చెప్పొచ్చు. ఓకే.
రె
ప్రజలారా, సిపిఎం పార్టీ ఏదైతే ప్రజా ఉద్యమాలు చేసిందో ఆ చేసినటువంటి ఆ పోరాటాల వలనే మనకు సెకండ్ టన్నెల్ అనేటువంటిది పూర్తి కావటం వెనక ఎక్కువ పాత్ర సిపిఎందే ఉంది. ప్రజలారా గమనించండి ఈ విషయాన్ని.
అట్లాగే రెండో టన్నెల్ ప్రారంభించడమే కాకుండా ఈ ప్రాంతంలో నిర్వాసితులకు సంబంధించినటువంటి are and are package చాలా తక్కువ ఇచ్చేటువంటి పరిస్థితి ప్రభుత్వం ప్రకటించింది.
ఉమ్. okay. ఉమ్.
కానీ మేము దానికి ఒప్పుకోకుండా are and are ప్యాకేజీని రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం లేదా పోలవరం ప్రాజెక్టు ప్రకారం ఖచ్చితంగా are and are ప్యాకేజీని పెంచాలని మేము మార్కాపురం ఇప్పుడున్నటువంటి సబ్ కలెక్టర్ ఆఫీసు, అప్పుడు ఆర్డీఓ ఆఫీస్, అలాంటి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర నిర్వాసిత గ్రామాలందరినీ సమీకరించి మేము అప్పుడు ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని కలిస్తే కలెక్టర్ గారు సుజాత శర్మ గారు ఉన్నారు. అప్పుడు ఆమె ఏం చెప్పిందంటే ఈ ప్యాకేజీ పెంచడానికి వీలవదు అని చెప్పడంతో మేము గ్రామస్తులందరినీ సమీకరించి ఒక పెద్ద ఉద్యమము నిర్వహించాం.
ఓకే.
దాని ఫలితంగా అప్పటి వరకు ఆరు లక్షలు ఉన్నటువంటి ప్యాకేజీ దాదాపు పన్నెండు లక్షల యాభై వేలకు are and are package దాని టార్గెట్ పెరిగింది. అట్లాగే రెండు వేల పద్దెనిమిది నాటికి రెండు వేల పద్దెనిమిది నాటికి ఏదైతే యూత్ సంబంధించి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువకులు ఉన్నారో వాళ్ళందరికీ are and are package ఇవ్వాలని మేము గతంలో అడిగితే దాన్ని ఫైనల్ చేయాలి. ఆ తర్వాత కూడా నేటి వరకు are and are package ఇచ్చేంత వరకు ఖచ్చితంగా కటాఫ్ డేట్ పెంచాలని, వాళ్ళకు ఏదైతే యూత్కు ఇవ్వాల్సినటువంటి ఖచ్చితంగా నష్టపరిహారము కటాఫ్ డేట్ అనేది నిర్వాసితులకు are and are package వరకు ఇవ్వాలనే డిమాండ్ తోటి నేటికి కూడా మేము పనిచేస్తూ ఉన్నాం. ఇది కూడా సిపిఎం విజయంగానే భావించవచ్చు.
ఓకే. అవును సార్, విన్నాము. అప్పుడు పేపర్లో చాలా న్యూస్ ఛానల్స్లో నేను కూడా గమనించాను, ఇది నిజం. సో మే మాకు సిపిఎం పార్టీ అంటే కూడా చాలా ప్రత్యేకమైన గౌరవం ఉంది. సో ఈ విధమైనటువంటి పోరాటాలు మీరు చేస్తూ ఉన్నప్పుడు ఈ ఎప్పుడైనా మీరు అలసిపోయినప్పుడు కానీ, ఎప్పుడైనా మీ ఈ పార్టీ మీద ఎక్కువ వర్క్ పెరిగినప్పుడు కానీ మీకు ఎలాంటి భావం కలుగుతుంది మనసులో? అంటే ప్రజలకు సేవ చేస్తున్నాను అనేటువంటి ఒక సంతోషం ఉంటుందా, లేకపోతే ఇంత రిస్క్ చేయడం ఎందుకు అని అనిపిస్తుందా?
ప్రజా జీవితంలో పనిచేసేటువంటి కామ్రేడ్స్కి ఎవరికీ కూడా అప్పుడప్పుడు కొన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ, లేదు కొన్ని కార్యక్రమాలు చేసే క్రమంలో కొన్ని కార్యక్రమాలు జరగకపోవచ్చు, కొన్ని నిరుత్సాహం అనిపించడానికి కమ్యూనిస్టు పార్టీలో ఎప్పుడు కూడా అలాంటి అవకాశమే లేదు.
ఉమ్, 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 ఉమ్,
కమ్యూనిస్టు పార్టీలో పనిచేసేటువంటి కార్యకర్తలు ప్రతిరోజు నూతన ఒరవడిలాగా ప్రతిరోజు మనం బ్యాటరీలో రీఛార్జ్ టైపులో ప్రతిరోజు ఉత్సాహంగానే ప్రజా సమస్యలను తీసుకొని ప్రజల కోసం పనిచేయడం అనేది జరుగుతుంది. ఎక్కడ కూడా నిరుత్సాహపడడం కానీ ఎక్కడ వీళ్ళు రావట్లేదని వెనక్కిపోయేటువంటి పరిస్థితి లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాని ఫలితంగానే వెలుగొండ ప్రాజెక్ట్ ఈ దశకు వచ్చిందంటే ఖచ్చితంగా కమ్యూనిస్టుల్లో సిపిఎం పాత్ర కీలకం.
ఓకే.
రెండవ పాయింట్ మీరు అడిగినట్లుగా మెడికల్ కాలేజీ సంబంధించి
అవును, మెడికల్ కాలేజ్ సంబంధించింది. అంటే మనకు ఈ మెడికల్ కాలేజ్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మనకు ఈ అనౌన్స్ చేయడం జరిగింది సార్. ఆ తర్వాత కొన్ని కార్య వాళ్ళు ఏం చేశారంటే బేస్ మట్టం వరకు వేసేసి బేస్మెంట్ వరకు ఆ పనులు ఆగిపోయినాయి. ఎందుకంటే ప్రభుత్వం మారడం వల్ల అది కన్ కంటిన్యూషన్ కాలేదు. ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే దీన్ని ప్రైవేటీకరణ చేసేసి ఎన్ఆర్ఐ సంస్థలకు ఏదైనా కార్పొరేట్ సంస్థలకు ఇచ్చేసి వాళ్ళు మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళ నుంచి వాళ్ళకి ఇన్ని సంవత్సరాల అగ్రిమెంట్ అని ఇచ్చేసి తర్వాత మనం దీన్ని ప్రజలకు గవర్నమెంట్కి మారుద్దాము అనేటువంటిది ఎక్కువగా వినపడుతున్నటువంటి సమాచారం. అంటే నేనేమంటున్నానంటే దీనిని ప్రైవేటీకరణ చేయడం వల్ల జనాలకు ఉపయోగపడుతుందా, లేక గవర్నమెంటే నిర్మించి ప్రజలకు అందిస్తే ప్రజలకు మేలు జరుగుతుందా?
మంచి
మీరు మీ యొక్క అభిప్రాయం తెలియజేయగలరు.
మంచి పాయింట్ ఇది. ప్రధానంగా మెడికల్ కాలేజ్ అనేది ప్రభుత్వం నిర్వహిస్తేనే మంచి జరుగుతుంది.
ఓకే.
దీంట్లో ప్రధానంగా మార్కాపురం ఏరియాకు సంబంధించి మెడికల్ కాలేజ్ అనేది చాలా అవసరం.
ఉమ్,
మొదట వైద్య సేవలు అందుతాయి.
అవును.
రెండవది ఈ ప్రాంత పేద విద్యార్థులకు సీట్లు దొరకడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే.
మొద ప్రధానమైంది వైద్యం.
ఉమ్.
ఈరోజు మెడికల్ కాలేజీ గతంలో జగన్మోహన్ రెడ్డి పెట్టొచ్చు, గతంలో ఎప్పుడూ పెట్టలేదు, మొన్న వచ్చింది, అవకాశం వచ్చింది.
ఉమ్. అవును.
మార్కాపురం ప్రాంతంలో ప్రారంభిస్తున్నామని పని ప్రారంభించారు.
ఉమ్.
అక్కడ అధికారులు చెప్పడం ప్రకారం కానీ లేదు కొంతమంది పరిశీలకులు కానీ చెప్పడం ప్రాధాన్యతను బట్టి ఒక ట్వంటీ పర్సెంట్ వర్క్ జరిగింది, ఇంకా ఎయిటీ పర్సెంట్ వర్క్ జరగాలనేది చెప్పడం జరిగింది.
ఉమ్. ఓకే.
ఇది వాస్తవం కూడా.
ఓకే.
ఎందుకంటే అక్కడ భూసేకరణ చేసేటప్పుడే కొన్ని ఆటంకాలు వచ్చాయి.
ఉమ్.
ఏమైనప్పటికీ వర్క్ అయితే ప్రారంభమైంది. సంబంధించిన రెండు హాస్టళ్ళు కానీ కాలేజీ బిల్డింగు ప్రారంభమైంది, అట్లాగే క్వార్టర్స్లో ప్రారంభమైనాయి. ఏమైనా అక్కడ ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి స్ట్రక్చర్ అనేది ప్రారంభమైంది.
ఉమ్.
అయితే ఇలాంటి ప్రారంభమైనటువంటి ఈ కాలేజీ యొక్క ప్రాధాన్యత ఈ ప్రాంతానికి సంబంధించి చాలా అవసరం ఉంది.
ఉమ్.
అది ఖచ్చితంగా ప్రభుత్వము బాధ్యత తీసుకొని ప్రభుత్వమే నిర్వహించాలనేది మా డిమాండ్.
ఓకే.
ఎందుకోసము అంటే ఈరోజు మార్కాపురంలో వైద్యము చాలా తక్కువగా ఉంది.
ఉమ్.
మార్కాపురం ప్రధానంగా వెనుకబడినటువంటి ప్రాంతం.
ఉమ్.
ఇక్కడ ఏ ప్రమాదం జరిగినా ఎటు చూసినా వంద కిలోమీటర్ల నుంచి నూట యాభై కిలోమీటర్ల వరకు వెళ్ళాలి.
ఓకే.
ఉదాహరణకు ఒంగోలు వెళ్ళాలనుకుంటే వంద కిలోమీటర్లు వెళ్ళాలి రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాలంటే.
ఉమ్. ఉమ్.
ఏమైనా ప్రమాదం జరిగితే ఈ మార్గ మధ్యంలో ఏం జరిగినా కానీ ఆశ్చర్యం ఏం లేదు.
ఓకే.
లేదు నంద్యాల వెళ్ళాలన్నా నూట ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి, కర్నూలు వెళ్ళాలన్నా నూట యాభై కిలోమీటర్లు వెళ్ళాలి, గుంటూరు వెళ్ళాలన్నా నూట యాభై కిలోమీటర్లు, ఎటు చూసినా కానీ వంద కిలోమీటర్ల పైనే ఇక్కడి నుంచి వెళ్ళాలి.
ఉమ్. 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 ఓకే.
ప్రధానంగా వైద్యం సంబంధించి చాలా ఇబ్బందులు ఉన్నటువంటి ఈ వెనుకబడిన ప్రాంతంలో మెడికల్ కాలేజ్ అనేది చాలా అవసరం. దాన్ని గుర్తించి ప్రారంభించారు. కానీ దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని. దానివలన ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగం జరుగుద్ది. రెండోది వైద్యం కూడా మెడికల్ కాలేజ్ ఉంటే మంచి వైద్యం జరుగుద్ది.
ఓకే.
గతంలో చూసాం, మెడికల్ కాలేజ్ ఇక్కడ ప్రారంభిస్తున్నారు, ప్రారంభించారనే సమయంలో చాలామంది డాక్టర్లు, ప్రొఫెసర్లు అందరూ వచ్చారు, రిక్రూట్మెంట్స్ కూడా వచ్చినాయి, మంచి వైద్యం జరిగింది.
ఓకే. ఉమ్.
అలాంటిది కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చినాక వైసీపీ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత ఆ డాక్టర్లు మొత్తాన్ని మళ్ళీ రివర్స్ వెనక్కి పంపించారు.
ఉమ్.
దాని ఫలితంగా ఈరోజు ఓపీల సంఖ్య తగ్గిపోయింది, వైద్యం చేసే డాక్టర్లు లేరు, సిబ్బంది కొరత ఏర్పడింది.
ఉమ్.
అందువలన ఈ ప్రాంతానికి తీవ్రమైన నష్టం.
Okay.
ఖచ్చితంగా మా డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా మార్కాపురం ప్రాంతంలో వెలుగు వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడం, రెండవది మెడికల్ కాలేజీని పూర్తి చేయడం.
Okay.
Medical కాలేజీని పూర్తి చేయడము అంటే ఈ ప్రాంత బడుగు బలహీన వర్గాలు వెనుకబడిన ప్రాంత ప్రజలను ఆదుకున్నట్టు ఈ ప్రభుత్వం. ఖచ్చితంగా ఇది ప్రభుత్వం ఆధ్వర్యంలో జరగాలి. ప్రైవేటు వ్యక్తులకు పీపీపీ పద్ధతుల్లో ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వకుండా గవర్నమెంట్ ఈ కాలేజీని నిర్వహించాలనేది మా డిమాండ్. మాకున్న అనుభవం ఆ మెడికల్ కాలేజీ కోసం కూడా మేము అనేక పోరాటాలు నిర్వహించాము. భవిష్యత్తులో కూడా మళ్ళీ పోరాటాలు నిర్వహిస్తాం. ఖచ్చితంగా ఈ ప్రాంతానికి మెడికల్ కాలేజ్ అవసరం.
ఇది మేము చెప్పదలుచుకుంది.
సార్ ఇక్కడ ఉమ్,
ఇంకొక పాయింట్ మీరు ఇంకొకటి అడిగారు, ఈ ప్రాంతంలో జిల్లా కోసం కూడా అడిగారు.
నేను అడుగుతాను. అంటే ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న పాయింట్ అడుగుదాం, ఒక మాట మాట్లాడిన తర్వాత మనం ఆ కాన్సెప్ట్కి వెళ్దాం సార్. ఇక్కడ రెండు అంశాలు. ఒకటేంటంటే వైసీపీ ప్రభుత్వం అనేటువంటిది లాస్ట్ మూమెంట్లో మెడికల్ కాలేజీలు పెట్టినట్టుగా ప్రచారాలు చేసుకొని ఓటు బ్యాంక్ కోసం ప్రయత్నించింది అనేది జనాల వాదన. అందులో ఏదైతే రిక్రూట్మెంట్ మీరు జరిగింది అన్నారో అందులో ఎక్కువ మంది వచ్చినటువంటి డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ సోల్డ్ అవుట్, అంటే మనీ తీసుకొని జాబులు ఇచ్చినారనే వాదన కూడా వినపడుతుంది చాలా పత్రికలలో, న్యూస్ ఛానల్స్ నేను విన్నాను. అయితే ఇప్పుడు ఈ వాదనలలో నిజం ఎంతవరకు ఉంది, ని- వాస్తవం ఎంతవరకు ఉంది మీ పరిశీలన ప్రకారం?
మే మేము పరిశీలించిన దాన్ని, మేము గమనించిన దాన్ని ఏంటంటే వాస్తవంగా డాక్టర్స్, ప్రొఫెసర్స్ అందరు వచ్చారు ఇక్కడికి, రిక్రూట్మెంట్స్ పెరిగింది, వైద్యం పెరిగింది.
ఉమ్, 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 ఉమ్,
మనం అఫ్ కోర్స్ వెనక ప్రారంభించాడా ముందు ప్రారంభించాడా అనేది కాదు, కానీ ఈ ప్రాంతానికి వైసీపీ గవర్నమెంట్లో మెడికల్ కాలేజీని గుర్తించి ఇక్కడ శంకుస్థాపన చేయడం అనేది మంచి పరిణామంగా మేము భావిస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఎందుకోసము అంటే